Hi, welcome back to my channel. Please like and subscribe. Charu ఇంకా హాల్లో పడుకొని ఉంటుంది. ఇంకా అది చూసిన పద్మ, పార్వతి కూడా దిండు దుప్పటి తెచ్చుకొని ఇంకా చారు పక్కన పడుకుంటుంటే ఇంకా చారు అది చూసి, అదేంటి మీరు ఇక్కడ పడుకుంటున్నారు అని చెప్పి అంటుంది. నువ్వు ఇక్కడ పడుకున్నావు కదా, మేము కూడా ఇక్కడే పడుకుంటామని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ అంటారు. నేను ఏదో పెద్దనాన్న చూడాలని నా ప్లాన్ ప్రకారం నేను ఇక్కడ పడుకుంటే మీరు వచ్చి ఇక్కడ పడుకుంటారేంటి, వెళ్ళండి అని చెప్తే, నువ్వు వెళ్ళు నీ రూమ్లోకి, లేకపోతే మేము ఇక్కడే పడుకుంటామని చెప్పి ఇంకా పద్మ, పార్వతి కూడా అక్కడే పడుకుంటారు. మొత్తం నా ప్లాన్ చెడగొట్టేలా ఉన్నారే అని చెప్పి ఇంకా నేనే వెళ్తాను అని చెప్పి ఇంకా చారు లేచి వెళ్ళి ఆద్యాన్ని లేపి తీసుకొస్తుంది. ఎక్కడికి చారు, ఇంత రాత్రి నన్ను నిద్ర లేపావు ఎందుకు అని చెప్పి ఆద్య అడుగుతూ ఉంటుంది. నువ్వేదో ప్లాన్ చెప్తే నేను ఇక్కడ పడుకుంటే వీళ్ళిద్దరు చూడు ఆ ప్లాన్ చెడగొడుతున్నారు, వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు అని చెప్పి ఇంకా చారు అంటుంది. నువ్వే చెప్పొచ్చు కదా అంటే, ప్లాన్ చెప్పింది నువ్వే కాబట్టి దాన్ని అమలు చేసే బాధ్యత కూడా నీదే అని చెప్పి ఇంకా చారు అంటుంది. ఇంకా పద్మ, పార్వతి ఏమో గురక పెట్టి నిద్రపోతూ ఉంటారు. అదిగో చూడు, వాళ్ళు గురక పెట్టి నిద్రపోతున్నారు, వాళ్ళని లేపి ఇక్కడి నుంచి పంపించే బాధ్యత నీదే అని చెప్పి ఇంకా చారు అంటుంది. Thank you for watching. Please subscribe my channel.